మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మన ముందుకి సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి YAMAHA SALUTO రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఈ వెహికల్ కండిషన్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే ఈ వెహికల్ నా దగ్గరే ఉందండి. ఇంకా మీరు కూడా మన ఛానల్లో మీ వెహికల్ని సేల్ చేయాలి అనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే మీ వెహికల్ యొక్క details and photos and videos and మొత్తం బయోడేటా అయితే పంపండి. ఇంకా అన్ని పేపర్లు అయితే అవైలబుల్లో ఉంటేనే అయితే మీ వెహికల్ని సేల్ చేపిస్తాను. ఎటువంటి ఫీజు అయితే ఉండదండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. బెల్ గంట అయితే కింద తప్పనిసరిగా కొట్టండి. ఇంకా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఈరోజు మన ముందుకి సేల్కు వచ్చిన వెహికల్ వచ్చేసి Yamaha Salute one twenty five అండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఇంజను ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా చెప్పేదానికంటే డైరెక్ట్ చూడడమే మేలండి. ఎందుకంటే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. లాస్ట్లో అయితే ఇంజన్ స్టార్ట్ చేసి మీకు డైరెక్ట్ చూపిస్తాను. తప్పకుండా ఇంజన్ కండిషన్ అయితే చూడండి, డైరెక్ట్ చూడండి ఫ్రెండ్స్. ఎక్కడే కానీ డ్యామేజ్ అనేది లేదండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఈ వెహికల్ నా దగ్గరే ఉందండి, నేనే సేల్ చేస్తున్నాను. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే ముప్పై రెండు వేల చిల్లర అయితే తిరిగిందండి ఈ వెహికల్ రీడింగు. ఇక సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇండికేటర్లు వర్కింగ్ చేస్తున్నా, పెట్రోల్ ముళ్ళు వర్క్ చేస్తుంది. ఇక ఎటువంటి సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదండి. డైరెక్ట్ మీరు లొకేషన్ దగ్గరికి వచ్చి వెహికల్ని చూసి వెహికల్ తీసుకోవచ్చండి ఫ్రెండ్స్. ఇంకా మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఇంకా మన దగ్గర తక్కువ ధరకే అయితే సేల్కి వస్తున్నాయి, అవి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్కి. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ కండిషన్ ఎక్సలెంట్గా ఉంది, అవుట్లుక్ కూడా బాగుందండి. మైలేజ్ కూడా పక్కగా అరవై అయితే వస్తుందండి, మైలేజ్ పక్కా అరవై వస్తుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. మీరు మిస్ కాకుండా చూస్తే లాస్ట్ ఇంజిన్ కండిషన్ కూడా చూపిస్తాను.
ఇంకా ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. కింద లింక్ ఇస్తాను, వెంటనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే చాలామంది చా చాలా రోజుల నుంచి మిస్ అవుతున్నారు వీడియోస్ అనేది. అందుకనేసి ముందుగానే అప్డేట్ కోసము వాట్సాప్లో పంపిస్తున్నాను గ్రూప్లో వెహికల్కి. ఇక్కడైతే కొంచెము కొంచెం ప్యానల్ అనేది పగిలిందండి, అదొక్కటే ప్రాబ్లం ఉందండి. సైడ్ ప్యానల్ అనేది కొంచెం పగిలింది అంతే అండి. చూడండి, ఓవరాల్గా అంత కండిషన్ అంతా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. YAMAHA SALUTO అండి. ఇంకా మీరు వెంటనే లొకేషన్ దగ్గరికి వచ్చి వెహికల్ చూసి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు అప్డేట్ ఇస్తున్నానంటే నిన్న ముందుగానే గ్రూప్లో అయితే అప్డేట్ ఇచ్చాను ఫోటోలు. ఈరోజు రావచ్చండి, మ్యాక్సిమం చాలామంది కాల్ చేశారు, ఈరోజు రావచ్చు. నిన్న కూడా పోయినెక్స్ పెట్టా కదా ఫ్రెండ్స్, మొన్న పెట్టిన వీడియో నిన్నైతే సేల్ అయిపోయింది, గుంటూరు వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళారు. అది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీరు అన్ని షార్ట్ వీడియోస్ కూడా చూడండి తప్పకుండా. ఇంకా ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి నేను అక్షరాల ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నాను. డిస్కౌంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వీడియో అనేది ఇంజిన్ కండిషన్ చూడండి.